అందరికీ నమస్కారం. Welcome to AR thoughts. ఈరోజు కథ సాడిస్ట్ ప్రేమ. ఇలాంటి మనిషితో నా జీవితం ఎలా ఉండబోతోందో ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఆలోచనకే భయం వేస్తుంటే ఇంటికి వెళ్ళిపోదామనింది బెరుకుగా చూస్తూ. ఓకే మహి, తప్పకుండా. ఈరోజు నేను ఒక ప్లేస్కి తీసుకెళ్తాను. ఆ ప్లేస్ని విజిట్ చేసి ఇంటికి వెళ్ళిపోదాం. నాకు కూడా నిన్ను వెళ్ళగానే పెళ్లి చేసుకోవాలనిపిస్తోంది అనగానే గుండెల్లో గుబులు మొదలైంది. అసలు ఎవడు వీడు నన్ను ఇంతలా టార్చర్ చేస్తున్నాడు? నా ఇష్టంతో పని లేకుండా అలా ఎలా పెళ్లి చేసుకుంటాడు? అసలు వీడితో నేను కాపురం ఎలా చేస్తానో ఊహకే చెమటలు పట్టేస్తున్నాయి. వీడితో జీవితాంతం అసలు ఎలా ఉంటాను? అసలు ఆకాష్ పరిస్థితి ఎలా ఉంది? పాపం నా మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. వీడేమో వదలట్లేదు. వీడు అన్నట్లుగానే వెళ్ళగానే ఆకాష్తో మాట్లాడి ఇక్కడ నుండి అబ్రాడ్ వెళ్ళిపోవాలి. ముందు వీడి బారి నుండి తప్పించుకొని అక్కడికి వెళ్ళాక పెళ్లి చేసుకోవచ్చు. ఇక్కడ పెళ్లి చేసుకుంటే ఈ హడావిడికి వీడికి ఎలాగో తెలిసిపోతుంది. వీడిని ప్రేమిస్తున్నట్లుగా నమ్మించి మెల్లగా ఇక్కడి నుండి చెక్కేయాలి. లేకపోతే నరకం స్పెల్లింగ్ భూమి మీదే రాయించేలా ఉన్నాడు అనుకుంటూ కళ్ళు మూసుకొని గట్టిగా ఊపిరి పీల్చుకొని ఆకలిగా ఉంది, ఎక్కువసేపు అతనితో ఉండడం ఇష్టం లేక అనింది. ఓకే మహి, నువ్వు రెస్ట్ తీసుకో, తినడానికి ఏమైనా తీసుకొస్తాను అని ఆమె బుగ్గ నిమిరి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెళ్ళిన అతన్ని ఉఫ్ అని గుండెల మీద చెయ్యేసుకొని చూస్తూ ఉంది. అసలు వీడు మనిషికే పుట్టాడా? ఇంత రాక్షసంగా బిహేవ్ చేస్తున్నాడేంటి? తలరాతింటి ఇలా తగలడింది. పోయి పోయి వీడికే నేను చిక్కాలా? ప్రపంచంలో ఏ ఆడవాళ్ళు దొరకనట్లు తన రాతని తనే తిట్టుకుంటూ ఉండగా వచ్చాడు రన్వీర్. అప్పటి వరకు ఏటో ఆలోచిస్తున్న మహి టక్కున కళ్ళు మూసేసింది. మహి, నువ్వు నిద్రపోలేదని నాకు తెలుసు గాని లేచి ఇదిగో ఈ ఫ్రూట్స్ తిను అని పిలవగానే ఉలిక్కిపడి చూసింది. ఎందుకింతలా టెన్షన్ పడుతున్నావు? లే మహి, కూర్చో అంటూ ఆమెను లేపి కూర్చోబెట్టి తెచ్చిన ఫ్రూట్స్ని మహికి తినిపించాడు. ఇక తినడం పూర్తవడంతో ఆమెను తీసుకొని నడవడం ప్రారంభించాడు. 2 డేస్ నుండి సరిగ్గా తినకపోవడంతో నీరసం ఆవహించేస్తోంది. ఆమెని రాక్షసుడు కావాలని అడవిలోకి తీసుకొచ్చి పడేశాడు. ఇక్కడ తినడానికి ఏం దొరికి చావట్లేదు. ఇంత దారుణమైన జీవితం ఎవరు బ్రతకరేమో. యాక్సిడెంట్గా జరిగితే ఏమో అనుకోవచ్చు. ఇలా కావాలని కష్టాలను కొని తెచ్చుకునేవాడిని వీడినే చూస్తున్నాను. అసలు వీడు మనిషేనా లేక మృగమా? ఇక్కడ ఎన్నో పులులు సింహాలుంటాయి, అవి కనబడట్లేదేంటి? ఇక్కడ ఇంత పెద్ద మృగం ఉండగా అవెందుకు వస్తాయిలే అని బండబూతులు నోట్లోనే తిట్టుకుంటూ వెనకే వెళ్ళింది. అతనితో సడన్గా చెయ్యి వదిలేశాడు రన్వీర్. ఎందుకు వదిలేశాడా అని తలెత్తి చూసిన ఆమెకి కాస్త దూరంలో కనిపించాడు. ఇతనేంటి మాయలు మంత్రాలు వచ్చా? ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నాడుగా, అంతలో అక్కడికి ఎలా వెళ్ళాడు? మహి ఏంటి చూస్తున్నావు, జంప్ అన్నాడు. అసలేం అర్థం కావట్లేదు, నేనెందుకు జంప్ చేయాలి, నడుచుకుంటూ వెళ్తే సరిపోతుంది కదా అనుకుంటూ ఒక అడుగు ముందుకు వేయబోతుంటే మహి నో అంటూ అరిచాడు. వై అనింది అర్థం కానట్లు. ఎందుకంటే అది క్విక్ సౌండ్ అనగానే హో my God అనుకుంటూ వెనక్కడేసింది. అది ఊబి. Don't get tense, jump అన్నాడు. ఏంటి ఇక్కడ నుండి అక్కడికి నేను జంప్ చేయాలా? అవును మహి, నేను చేయలేదా? నువ్వు కూడా చేసేసేయ్. వామ్మో నేను చేయలేను, ఇప్పుడేం చేయాలి అంటూ ఏడుపు ఒకటే తక్కువ మహికి. మహి చెబుతుంటే అర్థం కావట్లేదా? జంప్. అలా ఎలా జంప్ చేస్తారు? నాకు చేయడానికి రాదు. నేనేమైనా జంప్ చేయడంలో ఎక్స్పర్ట్ని అనుకుంటున్నారా? అదంతా నాకు తెలీదు, నన్ను చేరుకోవాలి. Why are you talking rubbish అనింది కోపంగా. అతని పిచ్చిని తట్టుకోలేక shut up Mahi, I don't know what I will do if you don't do what I say అంటున్న అతన్ని వెర్రి చూపులు చూస్తూ, ఇప్పుడు నేను జంప్ చేసి నీ దగ్గరకు రాకపోతే, అందులో పడిపోతే? అందుకే కదా అడవిలోకి తీసుకొచ్చింది. నన్ను పెళ్లి చేసుకునే అమ్మాయి చాలా ధైర్యంగా దేనినైనా ఎదిరించేలా ఉండాలి, పిరికి దానిలా వెనకడుగు వేయకూడదు. అలాంటి వాళ్ళంటే నాకు చిరాకు. వీడికేమైనా పిచ్చా? అసలు వీడంటే నాకు ఇష్టం లేదు, నేను చాలా సెన్సిటివ్. అలాంటి దాన్ని తెచ్చి అడవిలో పడేసి ఇలాంటి స్టంట్స్ నాతో చేయిస్తాను అంటాడేంటి? అరే ఎదుటి వ్యక్తికి అంత స్టామినా ఉండక్కర్లేదా? అసలేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? ఒక అమ్మాయిని అసలే 2 డేస్ నుండి ఫుడ్ సరిగ్గా లేదు, ఇక్కడ నుండి అక్కడికి ఎలా దూకుతుంది అనింది ఒంట్లో ఓపిక లేక. అతనితో అరవడం చేతకాక. చెప్పాను కదా you will do, కనీసం ప్రయత్నించకముందే ఎందుకంతలా భయపడుతున్నావు? నేను దూకాను కదా, నాకు సాధ్యమైంది, నీకెందుకు సాధ్యం కాదు అంటున్నా. నువ్వు జంప్ చేసి నన్ను క్యాచ్ చేయాలి, లేకపోతే నేనే అందులో తోసేస్తాను అంటున్న అతని సైకోయిజానికి కళ్ళు తిరిగినట్లు అనిపిస్తుంటే Mahi fast, you can do anything అంటూ ఎంకరేజ్ చేస్తున్నాడు. వీడి మొహానికి ఇంకా ఎంకరేజ్మెంట్ ఒకటి. ఛా, వీడెక్కడ దొరికాడ్రా నాకు? యమధర్మరాజులా ఆ నరకంలో కూడా ఇలాంటి శిక్షలుండవేమో. ఛీ, నా బ్రతుకేంటో మరీ ఇంత దరిద్రంగా మారిపోయింది. వీడితో ఉన్నంతసేపు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బ్రతకాల్సిందేనా? ఒసేయ్ మహి, వీడెవడో బ్రతికుండగానే దినదిన చంపేస్తున్నాడే. ప్రతిరోజు చచ్చే బదులు ఒక్కసారి చచ్చిపోతే పీడ వదిలిపోతుంది. వీడు నిన్ను ఎలాగో బ్రతకనిచ్చేలా లేడు అని కళ్ళు మూసుకొని మనసులో జై బజరంగబలి అనుకొని ఆమె శక్తి మేర గట్టిగా ఒక దూకు దూకుతుంది. ఏంటి నేను ఊపిరి తీసుకుంటున్నాను, శ్వాస అందక చచ్చిపోవాలి కదా, అసలు అలా జరగకుండా మామూలుగా ఆక్సిజన్ అందుతుందేంటి? అంటే ఆల్రెడీ నేను చచ్చిపోయానేమో, ఇది నా ఆత్మనేమో, చచ్చిపోయినప్పుడు నా శరీరానికి దెబ్బలు తగలాలిగా, అప్పుడు బాగా నొప్పి పెడుతుందిగా. అంటే ఈ దెబ్బలు తగలకుండానే పైకి పోయానా? అమ్మయ్యా, ఇంత మంచి చావు ఏ మనిషికి రాదేమో. ఏ పెయిన్ లేకుండా హాయిగా నా ఆత్మ నా శరీరాన్ని వదిలి వెళ్ళిపోయింది. ఇక వీడి బాధ వదిలిపోయింది. కనీసం నరకంలోనైనా హాయిగా ఉంటాను. యమధర్మరాజు గారు, మీరు ఇంకా కనబడడం లేదేంటి? ఓహో, నేను కళ్ళు మూసుకున్నానుగా, కళ్ళు తెరుస్తాను. ఎదురుగా ఆయనను చూసి తరిస్తాను. నేనెప్పుడూ సినిమాల్లో చూడడమే తప్ప రియల్గా యమధర్మరాజును ఎప్పుడూ చూడలేదు. ఫస్ట్ టైం చూడబోతున్నాను. అబ్బా, చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. అమ్మ, నాన్న, ఆకాష్ పరిస్థితి గుర్తు చేసుకుంటే గుండె తరుక్కుపోతోంది. సర్లే, ఏం చేస్తాం, ఎప్పుడో ఒకప్పుడు పోవాల్సిందేగా. కానీ నేను కాస్త ఎర్లీగా పోయాను. పైనుండి కూడా నా వాళ్ళని చూసుకోవచ్చు. వీడి బాధ నాకు తీరిపోయింది. హమ్మయ్య, వెంటనే యమధర్మరాజుని చూడాలి. టీవీలో చూసినట్లే ఉంటాడా లేక వేరేగా ఉంటాడా అని చాలా ఎగ్జైట్మెంట్తో కళ్ళు తెరిచిన పాపకి రియల్ యమధర్మరాజు కళ్ళకి కనిపించగానే ఒక్కసారిగా కళ్ళు తిరిగి కింద పడిపోయింది. మహి అన్న పిలుపు చెవులకి DTH రేంజ్లో వినిపిస్తుంటే గబుక్కున కళ్ళు తెరిచి చూసిన తనకి ఎదురుగా యముడు లాంటి రన్వీర్ కనిపించాడు. నేను చచ్చిపోలేదా? ఛా, ఎంత ఊహించుకున్నాను వీడి బాధ పోయిందని. దేవుడా, నువ్వు చీట్ చేశావు, నేను ఒప్పుకోను, నన్ను చంపేసేయ్, నేను ఈ రాక్షసుని దగ్గర ఉండలేను అని ఆమె మనసులో రోధిస్తుంటే మహి అంటూ బుగ్గలపై తట్టి, చూసావా నీ స్టామినా నీకు తెలియక ఎంత భయపడ్డావో నాకు తెలుసు మహి, నువ్వు ఖచ్చితంగా జంప్ చేస్తావని అందుకే జంప్ చేయమన్నాను. నీలాంటి బ్రేవ్ గర్ల్ నాకు భార్యగా వస్తున్నందుకు I'm so happy. ఇలాంటివి ఇంకా ఉంటాయి మన లైఫ్లో, అవన్నీ దాటుకుంటూ ముందుకెళ్తే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది మన లైఫ్. ఒక్కో సీన్ చేజింగ్లు, జంపింగ్లు, అబ్బో చాలా ఉన్నాయి. చాలానే ప్లాన్ చేశాను, you don't worry. అవన్నింటినీ దాటుతావని నాకు చాలా నమ్మకం ఉంది. నీకు స్విమ్మింగ్ రాకపోయినా ప్రాణాలతో పోరాడి మరీ బ్రతికిపోయావు తెలుసా? అంటే నన్ను నువ్వు కాపాడలేదా? కాపాడదామని దూకాను, అప్పటికే కర్ర సహాయంతో నువ్వు ఒడ్డుకొచ్చేశావు. నేను కర్ర సహాయంతో ఒడ్డుకు రావడం ఏంటి? నాకు అసలు ఏం గుర్తు రావట్లేదు, నాకు తెలియకుండా అలా ఎలా జరిగిపోతుంది అని ఆలోచిస్తున్న తనకి లీలగా గుర్తొచ్చింది. ఆమె ఊపిరి పోతుందనగా ఒక పెద్ద మొద్దు లాంటిది కనిపించింది మహికి. దాన్ని పట్టుకొని అప్పటికి వాటర్ మింగేయడంతో స్పృహ తప్పి పడిపోయింది. పట్టుకోవడం వల్ల దాని దిశ చేంజ్ చేసుకొని ఆ కర్ర నేరుగా ఒడ్డుకి వచ్చేసింది. ఒసేయ్ మహి, నీ మీద ఆ దేవుడి ప్రభావం చాలా ఉంది. ఇప్పుడిప్పుడే నీ ప్రాణాలు పోవలే, వీడి చేతిలో నరకం చూసి చావాలిగా, అందుకే దేవుడు నన్ను బ్రతికిస్తున్నాడేమో. నీకేం పాపం చేశానయ్యా, ఎందుకు ఇలా నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు అని మనసులో ఏడుస్తూ బయటకు నవ్వు నటించింది.
ఎందుకు బాధపడతావు మహి? నేనుండగా నీ ప్రాణాలు తీసుకెళ్లే శక్తి ఆ దేవుడికి కూడా లేదు. చంపితే నేనే చంపాలి, అర్థమవుతుందా? నన్ను కాదని నిన్ను ఎవరూ టచ్ చేయలేరు, ఆ దేవుడు కూడా అన్నాడు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.